గత పదేళ్లుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించారు Pawan Kalyan గారు. జనసేన పార్టీ స్థాపించిన నాటి నుంచి ప్రజల మధ్యలో ఉన్న Pawan Kalyan గారు ఏ రోజు అధైర్యపడలేని విషయం మనకందరికీ తెలిసిందే. చివరికి ఇటీవల జరిగిన ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో భారీ విజయం దక్కించుకున్నారు Pawan Kalyan గారు. తాను పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గం నుంచి గెలవడమే కాకుండా ఆయన తరపున పోటీ చేసిన దాదాపు ఇరవై మందిని ఒకేసారి గెలిపించుకుని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో దేశంలోని ఏ పార్టీకి లేని విజయాన్ని దక్కించుకున్నారు Pawan Kalyan గారు. తద్వారా Pawan Kalyan గారు నేడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయ్యి ఆంధ్ర ప్రజలు మన్ననలు పొందుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా Pawan Kalyan గారి కోసం ఎన్ని సమస్యలు వచ్చినా కూడా పరిష్కరిస్తున్నారు Pawan Kalyan గారు. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారి గురించి రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు మరోవైపు స్పందిస్తూ ఉండగా తాజాగా అలనాటి నటుడు మోహన్ బాబు గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, తమ్ముడు Pawan Kalyan ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్నారు. ఎక్కడ చూసినా Pawan Kalyan గారి పేరే వినబడుతోంది. నేను Pawan Kalyan త్వరలో కలుస్తా. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిపాలన అద్భుతంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు, అలాగే తమ్ముడు Pawan Kalyan కూడా శుభాకాంక్షలు. ఇండియాలో డిప్యూటీ సీఎం అంటే Pawan Kalyan ఒక్కరే, ఒక్కొక్కరికి చెమటలు పట్టిస్తున్నారు పవన్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట మోహన్ బాబు గారు. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం విదితమే.